Other than Tollywood Nagarjuna వరుస ప్రాజెక్టులకి సైన్ చేస్తున్నారా? మరీ ముఖ్యంగా తమిళనాడు మీద ఫోకస్ చేస్తున్నారా? మన కింగ్ కి కోలీవుడ్ లో కంఫర్ట్ లెవెల్స్ బాగున్నాయా? ఇలాంటి డిస్కషన్ షురు అవుతోంది కోడంబక్కంలో. ఇందుకే ఇప్పుడు ఆ డిస్కషన్ ఎందుకు వచ్చినట్టు?
నా చిన్నతనం నుంచి నాగార్జున నటనను చూస్తూనే ఉన్నా, ఆయనతో కలిసి పనిచేయడం గర్వంగా ఉందని ధనుష్ చెప్పిన మాటలు చెన్నై సందుల్లో రీసౌండ్ చేస్తున్నాయి. కింగ్తో కలిసి ధనుష్ చేసిన కుబేరా కోసం వెయిటింగ్ అంటున్నారు యూత్. అటు రజనీకాంత్ ఫ్యాన్స్ కూడా కూలీ మూవీ కోసం కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు. కూలీలో ప్రామినెంట్ రోల్లో కనిపిస్తారు నాగార్జున. కూలీలో ఆయనది జస్ట్ గెస్ట్ అపీరియన్స్ మాత్రమే కాదు, సైమన్ క్యారెక్టర్ని చాలా బాగా డిజైన్ చేశామన్నారు లోకేష్. కూలీ తరువాత జైలర్ సీక్వెల్ కి మూవ్ అయ్యారు రజనీకాంత్. జస్ట్ ఆయన వెళ్లడమే కాదు, ఆ సెట్స్ కి నాగ్ని కూడా తీసుకువెళతారన్నది టాక్. జైలర్ టూలో మెయిన్ విలన్ క్యారెక్టర్ కోసం నాగార్జునను సంప్రదిస్తున్నారట మేకర్స్. జైలర్ సీక్వెల్లో కింగ్ విలన్ రోల్ ని యాక్సెప్ట్ చేస్తే సిల్వర్ స్క్రీన్ దద్దరిల్లిపోవడం గ్యారంటీ అంటున్నారు అక్కినేని అభిమానులు. ఆల్రెడీ బాలీవుడ్లో బ్రహ్మాస్త్రతో మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. ఇప్పుడు ధనుష్ రజనీ సినిమాలతో కొలాబరేట్ అవుతున్నారు. రియల్ పాన్ ఇండియా స్టార్డమ్ ని ఎంజాయ్ చేస్తున్నారు మా కింగ్ అంటూ పొంగిపోతున్నారు ఫ్యాన్స్.